అందరికీ నమస్కారం. ఈరోజు మా స్నేహితుడు, మా ప్రాణమిత్రుడు సాయినాథ్ వారి జ్ఞాపకార్థం ట్వంటీ ట్వంటీలో ఒక చిన్న యాక్సిడెంట్ వల్ల మృతి చెందారు. అతని జ్ఞాపకార్థం మనం ప్రతి సంవత్సరం ఒక అనాథాశ్రమంలో, బ్లైండ్ స్కూళ్ళలో చేసుకుంటూ వస్తున్నాం. ఇక్కడ మన ఈ సంవత్సరం Matrudevobhava అనాథాశ్రమం వల్ల గిరి అన్న వారి దగ్గర మనం చేయడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. మానసిక రోగులు ఉన్నారు, అనాథలు ఉన్నారు. వాళ్ళ కోసం వాళ్ళ మధ్యలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా మీ పుట్టినరోజులు, మీ పెళ్లి పెళ్లి రోజులు సెలబ్రేట్ చేసుకోవడానికి ఇలాంటివి చూస్ చేసుకుంటే బాగుంటుంది. మనం పార్టీలకి వాటికి చాలా ఖర్చు చేస్తుంటాము. దాని బదులు ఇక్కడ వీళ్ళకి చాలా తక్కువ మోతాదులో వీళ్ళకి మంచి అన్నదం భోజనం దక్కడం జరుగుతుంది. కాబట్టి అందరికీ ఇది మా సమాచారం.
సో అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, Matrudevobhava అనాథాశ్రమం. సో ఈరోజు ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, సాయినాథ్ అనే అబ్బాయి గత నాలుగైదు సంవత్సరాల క్రితం మన నుంచి దూరం కావడం జరిగింది. సో సాయినాథ్ ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతించాలని మాతృదేవోభవ తరపు నుంచి నూట యాభై మంది అభాగ్యుల ద్వారా మరి ఆ భగవంతుని కోరుకుంటున్నాము. మరి ఆ భగవంతుడు కొంతమందికి ఎందుకు ఇలాంటి శిక్ష ఇస్తాడో తెలియదు. మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ యొక్క తల్లి మరి ఆత్మఘోష ఎందుకు ఆయన చూడాలనుకున్నాడో తెలియదు. కొంతమందికి మరణం ఇస్తుంటాడు భగవంతుడు, మంచి వాళ్ళకే తొందరగా మరణం వస్తుందని అంటారు. మరి ఈరోజు ఈ తల్లి యొక్క కన్నీళ్లను చూడడానికి ఆ భగవంతుడు ఇలాంటి శిక్షలు వేస్తాడా తెలియదు. మరి ఏదేమైనా మన మధ్యలో సాయినాథ్ లేరు, ఆయన ఆత్మ శాంతించాలని మనందరం కోరుకుందాము. అలాగే తను ఉన్నప్పుడు ఎంతో మంచిగా మరి ఫ్రెండ్స్తో అందరితో పాటు కలవిడిగా ఉంటూ మంచి మంచి కార్యక్రమాలు చేసేవాడు. ఈరోజు మన మధ్యలో లేకు లేడు కాబట్టి ఆయన జ్ఞాపకార్థం వారి మిత్రులు కావచ్చు, వారి స్నేహితులు, వారి కుటుంబ సభ్యులు, అంతకంటే ముఖ్యంగా వారి తల్లిగారు కన్నీరు పెడతా ఉన్నారు. చాలా చాలా బాధాకరం అమ్మ. ఆయన ఎక్కడికి పోలేదు, ఖచ్చితంగా మన మధ్యలోనే మనతో పాటే ఉంటారమ్మా, మీరు ఏడవద్దు. ఆయన ఈరోజు లేడు, అయినా కూడా ఆయన జ్ఞాపకార్థం ఇంతమందికి అన్నదానం చేస్తున్నారంటే నిజంగా ఆయన ఆత్మ శాంతిస్తుంది తల్లి. మరి ఆ భగవంతుడు కొంతమందికే శిక్షిస్తాడు, మరి అది మీ రూపంలో మీకు శిక్షించాడని అనుకోవచ్చు, కానీ మీరు బాధపడకండి. ఆ కొడుకు లాంటి కొడుకులు ఇంతమంది ఉన్నారు, మీ బాధ తీర్చలేనిది, ఒక కన్న తల్లి బాధ తీర్చలేనిది, కానీ ఆయన మధుర జ్ఞాపకాలు ఇంతమంది రూపంలో మనం అన్నదానం చేస్తున్నందుకు మీకు మీ కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ఫ్రెండ్స్ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో మన మధ్యలో లేడు, ఆయన జ్ఞాపకాలు మాత్రం మన మధ్యలో ఎప్పటికీ ఉంటాయని నిరూపించినటువంటి ఈ యొక్క ఫ్రెండ్స్ అందరికీ కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.